టాలీవుడ్లో ఒకప్పుడు హీరోలకు అంత ఈజీగా ట్యాగ్స్ వచ్చేవి కాదు. ఓ హీరోకి ఓ ట్యాగ్ రావాలంటే ఎంతో కష్టపడాల్సి వచ్చేది. కంటిన్యూగా హిట్లతో అభిమానుల్ని ఆకట్టుకోవాల్సి ఉండేది. అలా కంటిన్యూగా హిట్లు కొడుతూ, దశాబ్దాలుగా హిట్లు కొడుతూ, దశాబ్దాలుగా అభిమానుల్ని అలరిస్తూ ఉంటే ప్రేమగా ఫ్యాన్స్ లేదా మీడియా లేదా ఇండస్ట్రీ వ్యక్తులే ట్యాగ్ ఇస్తుండేవారు. అలా చిరంజీవికి దశల వారీగా సుప్రీం హీరో నుంచి మెగాస్టార్ వరకు ఎదిగాడు. అలా ఒక్కో హీరోకి ఒక్కో ట్యాగ్ వచ్చింది. అది అభిమానులు లేదా ఇండస్ట్రీ ఇచ్చిన ట్యాగ్, ఎవరికి వారు పెట్టుకున్నదైతే కాదు. కానీ ఇప్పటి హీరోలు ఏదో ఒకటి పెట్టుకుంటున్నారు. అది ఎవరు ఇస్తున్నారు, ఎందుకు ఇస్తున్నారు అన్నది కూడా ఎవ్వరికి తెలియడం లేదు. తాజాగా sudheer babu తన పేరు ముందు nava dhalapathy అని పెట్టుకున్నాడు. దీనికంటే ముందు సుధీర్ బాబుకి నైట్రో స్టార్ అని ఉండేది. అసలు దాని మీనింగ్ ఏంటో, ఆ ట్యాగ్ ఎవరు ఇచ్చారో కూడా తెలీదు. ఇప్పుడు ఇలా nava dhalapathy అంటూ పెట్టుకున్నాడు. దీనిపై ఇప్పుడు ట్రోలింగ్ జరుగుతుంది. harom hara చిత్రానికి సంబంధించిన టైటిల్స్ పడ్డప్పుడు ఇలా nava dhalapathy అని కనిపించడంతో చాలామంది షాక్ అయి ఉంటారు. ఇప్పుడు అదే ట్విట్టర్లో ట్రోలింగ్ మెటీరియల్గా మారింది. nava దళపతా అదెప్పుడు పెట్టారంటూ ట్రోలింగ్స్ ఇస్తున్నారు. ఈ ట్యాగ్స్ని చూసి నవ్వేసుకుంటున్నారు. సుధీర్ బాబుకి అసలే హిట్ లేకుండా సతమతమవుతున్నాడు. అప్పుడెప్పుడో సమ్మోహనం అనే విజయాన్ని అందుకున్నాడు. మళ్ళీ ఇంతవరకు సరైన సక్సెస్ను ఖాతాలో వేసుకోలేకపోయాడు. ఈ harom hara కూడా మిక్స్ టాక్నే తెచ్చుకుంది. కానీ గత చిత్రాలతో పోల్చుకుంటే కాస్త బెటర్ అని అంటున్నారు. మరి ఇది బాక్సాఫీస్ వద్ద ఎలాంటి ఫలితాన్ని రాబడుతుందో చూడాలి.